ఏలూరు జిల్లాలో వైఎస్ఆర్ చేయూత పథకం నాలుగవ విడత సాయం కింద 1,14,874 మంది అర్హులైన లబ్ధిదారులకు 2015 కోట్లను మహిళల బ్యాంకుల ఖాతాల్లో ప్రభుత్వం జమ చేసింది. కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ తదితరులు చేయూత లబ్ధిదారులతో కలిసి అనకాపల్లి జిల్లా కసింకోట మండలం పిసినికాడ నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాలుగో విడత చేయూత పథకం ప్రారంభం ప్రత్యక్ష ప్రసంగాన్ని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వీక్షించారు. ఏలూరు జిల్లాకు సంబంధించిన నాలుగో విడత వైఎస్ఆర్ చేయూత పథకం లబ్ధిదారులకు బ్యాంకు ఖాతాలకు జమ చేసిన 215 కోట్ల 39 లక్షల రూపాయల నమూనా చెక్కును జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేశారు.
Got a bottle.
అవలేదు సార్, అవలేదు సార్, వస్తారు.
ఈ చిక్కటి చిరునవ్వుల మధ్య నా అక్క చెల్లెమ్మల ప్రేమానురాగాలు, ఆప్యాయతల మధ్య ఈరోజు ఒక మంచి కార్యక్రమం జరుపుతా ఉన్నాం. ఇక్కడ నుంచి ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన నా ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, నా అక్క చెల్లెమ్మల ఆత్మగౌరవానికి, ఆర్థిక సాధికారతకు అత్యధిక ప్రాధాన్యం ఇస్తూ ఈ 58 నెలల పరిపాలనలో ప్రతి అడుగు కూడా నా అక్క చెల్లెమ్మలకు తోడుగా ఉంటూ ఈరోజు ఆ అడుగుల్లో భాగంగా వైఎస్ఆర్ చేయూత అనే కార్యక్రమాన్ని మీ అందరి సమక్షంలో ఈ అనకాపల్లి నుంచి ఈ మంచి కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాం. భారతదేశ చరిత్రలోనే ఈ భారతదేశంలో ఉన్న 28 రాష్ట్రాల్లో అక్క చెల్లెమ్మల సాధికారత పట్ల ఇంతటి చిత్తశుద్ధి చూపించిన ప్రభుత్వం దేశంలోనే ఎక్కడా కూడా లేదు, ఒక్క మీ బిడ్డ ప్రభుత్వం అని చెప్పడానికి గర్వంగా చెప్తా ఉన్నాను ఈ సందర్భంగా.